ధైర్యం ఉంది, చేసే తెగు ఉంది, చేయాలన్న ఆశయం ఉంది.
చెప్ చెప్పండి, నేను చెబుతా.
కాబట్టి I'm the right person అని నిర్ణయించుకొని వచ్చాను.
ఇప్పుడు మీకు ఇక్కడ ఏమి వ్యాపారాలు లేవు, ఏమి చేయలేవు అని మీరు అనుకుంటున్నారు. వ్యాపారం ఉండక్కర్లా, ఏమీ లేకపోవడం మనిషిగా రోడ్డు మీద తిరిగినా కేసు పెట్టవచ్చు అక్కడ. ఆ పరిస్థితులు అక్కడ ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు గల్లా జయదేవ్ ఉన్నాడు అనుకోండి, అతనిది ఇంపెకబుల్ ఇంటిగ్రిటీ, ఎవరు క్వశ్చన్ చేయడానికి లేదు.
పెడితే అవును,
పైగా వాళ్ళ ఫాదరు ఆయన అమెరికాలో అన్ని సంవత్సరాలు ఉండి ఏదో ఇగో మీలాగానే ఏదో సొంత గడ్డకి ఏదో చేయాలని చెప్పి అక్కడ ఫ్యాక్టరీ పెట్టారు. ఏమైంది? మూసేయించేదాకా తీసుకెళ్ళారు.
అవును,
జయదేవ్ లాంటి స్ట్రాంగ్ పర్సనే తట్టుకోలేక ఇటు రాజకీయం వదిలేశాడు, ఆంధ్రప్రదేశ్ వదిలేసి తెలంగాణలో ఎక్స్పాన్షన్ పెట్టుకునే పరిస్థితికి వచ్చాడు. అతనికి ఫ్యాక్టరీ ఉంది కదా, అందుకని ఇవన్నీ చేయగలిగాడని మీరు అంటారు.
అవును.
ఇప్పుడు రేపు పొద్దున మీరు ఉన్నారు, గెలుస్తారని మీకు నమ్మకం ఉంది కనుక సరే గెలిచారు అనుకుందాం. గెలిస్తే ఓకే, అదొకటి కొంత చెప్తా ఉండదు, ఓకే.
అది రెండో క్వశ్చన్ ఉండదు. ఓకే ఓకే
అట్లా కాదుగా, మీరు గెలవటం వేరు, మీ పార్టీ అధికారంలో రావడం వేరు.
ఓకే.
ఓకే, సపోజ్ మళ్ళీ జగనే వచ్చాడు అనుకోండి, మీ కర్మకాలి ఏ కేసులన్నా పెట్టచ్చుగా.
పెట్టారనుకోండి, ఏ విధంగా కేసులు పెడతారు?
అప్పుడు
ఓకే, పెట్టారనుకోండి, మీ ప్రకారమే
ఎంతసేపు పెట్టాలి?
ఎన్ని రోజులు పెడతారు? సిస్టమ్ అనేది ఉంది కదా.
సిస్టమ్, ఏ సిస్టమ్?
ఓకే, సపోజ్ ఒక సిక్స్ మంత్స్,
చంద్రబాబు నాయుడు రెండు నెలలు జైల్లో ఉన్నాడండి. ఎవడన్నా ఊహించారా అరెస్ట్ చేసినప్పుడు?
మీరు చెప్పింది కరెక్టే, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నన్ను పెట్టారనుకోండి, నేను వచ్చిందే పుస్తకాలు రాసుకుంటా వచ్చా.
ఇది కూడా ఒక పుస్తకం రాస్తారా?
ఇదే కాదు కదా, ఇదే చాలా రాస్తా. చదువుకోని ఇస్తానికి అవకాశం ఇస్తారు, పెన్ను పేపర్ ఇస్తారని తెలుసుకున్నాను నేను జైల్లో. ఓకే, అది కూడా కనుక్కున్నా ఏమేమి ఇస్తారు అక్కడని, ఇస్తారంట, అది చాలు.
సో అది కూడా కనుక్కున్నారు. పెన్ను పేపర్ కావాల్సిన ఇస్తారు,
ఇది ఉంది, ఇది ఉన్నంత వరకు ఏమి చేయలేరు.
రాసుకోవచ్చు.
ఒకటి, రెండోది, చిన్నప్పటి నుంచి నేనేం ఏసీ రూములో పెరగలేదు మొదటి ఇరవై సంవత్సరాలు. ఈ మూడు నెలలు కూడా ఎండలో చెవటల్లో తిరుగుతున్నా. జైల్లో అంతకంటే పెద్దగా ఏమి ఉండదు, మేము తినేది కూడా జనరల్గా కూడా కొద్దిగా, ఇంకెంతకంటే ఏముంటుంది వాళ్ళైనా నన్ను ఇబ్బంది పెడతానికి.
కొట్టొచ్చుగా, రఘురామకృష్ణరాజుని కొట్టినట్టు.
ఓకే, కొట్టారే అనుకోండి, కొట్టడం అనేది కూడా నొప్పి అనేది మైండ్కి సంబంధించింది.
యా, అక్కడి నుంచే రియాక్ట్
ఇప్పుడు మీరు వచ్చి నన్ను కొట్టండి, నేను కొడితే కొట్టా, నేను మైండ్కి బలంగా అనుకున్నాను అనుకోండి,
అంతే ఫిక్స్ అయిపోతే ఏమంత రాజు కంటే మొండివాడు బలవంతుడు.
బలవంతుడు. ఒకవేళ ఎవడన్నా అది కొట్టడం అనేది it is against the law. పొరపాటున ఎవడన్నా చేస్తే ఏదో ఒక రోజు నాకు టైం వస్తుంది కదా, కొట్టినోడి చేయి తీసేస్తా రోజు,
ఎక్కడ తగ్గేది లేదు.
ఇంకా అందులో సమస్య కూడా ఉండదు. ఎవడైతే చేశాడో ఏదో ఒక రోజు ఐదేళ్లకు పదేళ్లకు పదిహేను ఏళ్లకు నాకు టైం వస్తుంది కదా, వాడు ఎంత చేస్తే అంతకంటే డబల్ చేస్తా, అది
వాడు కొడితే మీరు తీసేస్తారు.
Hundred percent.
అంత తెగువ ఉందా?
ఎందుకు ఉండదు? ఇప్పుడు you are acting against the law అంటే నేను చేయకపోతే చేతకాంతనమే కదా అది.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఉంది, అతను కొట్టారు, కొట్టారని ప్రపంచం అంతా తెలుసు. అంటే